Sir, Modi 400 లక్ష్యం నెరవేరుతుందా? ఉత్తరాదిన హవా 2019లా సాగి దక్షిణాదిన పెరుగుతుందంటారా?
అన్న 400 వస్తాయనైతే ఎవరు చెప్పడం లేదు. 370 బీజేపీకి వస్తుందని ఎవరు అనడం లేదు. భిన్నమైన కథనాలు ఉన్నాయి. ప్రశాంత్ కిషోర్ 303 + 10 or 20 అంటున్నాడు. యోగేంద్ర యాదవ్ లాస్ట్ టైంతో పోలిస్తే కనీసం 70 సీట్లు బీజేపీ తగ్గుతాయి అంటున్నారు. అంటే యోగేంద్ర యాదవ్ కరెక్ట్ అయితే 230 240 మధ్యలో ఉండాలి బీజేపీకి. ప్రశాంత్ కిషోర్ కరెక్ట్ అయితే 310 320 మధ్యలో ఉండాలి. ఈ మధ్య ఇయాన్ బ్రెమర్ అని అమెరికన్ పొలిటికల్ సైంటిస్ట్ వచ్చాడు. సో ఆయన risk and research consultant, political consultant, చాలా వరల్డ్ ఫేమస్. ఆయన 305 ± 10 అన్నాడు. అంటే లాస్ట్ టైం వచ్చిన దానికన్నా 10 తక్కువ రావచ్చు, 10 ఎక్కువ రావచ్చు అని. సో ఇలా రకరకాల ఎస్టిమేట్స్ వస్తున్నాయి. అందువల్ల ఒకటి మాత్రం నిజం, అందరూ అంగీకరించే విషయాలు రెండు. ఒకటి, మోడీయే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు, బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఈవెన్ 70 సీట్లు తగ్గుతాయన్న యోగేంద్ర యాదవ్ కూడా మోడీ రాడనైతే అంటలేరు. అందువల్ల ఏ పార్టీ కూడా, ఏ విశ్లేషకుడు కానీ, ఏ పోల్స్టర్ కానీ, ఏ సెఫాలజిస్ట్ కానీ బీజేపీకి 200 కన్నా తగ్గుతాయనేది ఎవరు అంటలేరు. సో అదే సమయంలో 370 వస్తాయని ఎవరు నమ్మడం లేదు. అది కేవలం స్లోగన్ ఫర్ క్యాంపెయిన్ స్లోగనే తప్ప రియాలిటీ కాదు. అందువల్ల నరేంద్ర మోడీకి మళ్ళీ అధికారం వస్తున్నది నిజం, 370 రాదన్నది కూడా నిజం. సో ఎంత వస్తుంది? లాస్ట్ టైం ఎంత వస్తాయా, లాస్ట్ టైం కన్నా కాస్త ఎక్కువ వస్తాయా, లాస్ట్ టైం కన్నా తక్కువ వస్తాయా, బాగా తక్కువ వస్తాయా, ఏదున్నా తేడా ఏం రాదు కదా, మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ మోడీనే కదా. సో మెటీరియల్ డిఫరెన్స్ ఉండదు. ఓకే, ఈవెన్ బీజేపీకి 230 వచ్చింది అనుకుందాం, యోగేంద్ర యాదవ్ నిజమైంది, ఏమవుతుంది? సో విత్ ఇంకా 40 272 వస్తే అధికారం, 42 సీట్ మిగతా ఎన్డీఏ పక్షాలకు వస్తాయి కదా.
అవును.
ఒకవేళ రాకపోయింది అనుకుందాం, ఇంకా కొత్తగా ఎన్డీఏలో చేరే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు అందరికీ తెలుసు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ నీకు ఈ 5 ఏళ్ళు బీజేపీకి మద్దతు ఇచ్చింది కదా, తెలుగుదేశం మద్దతు ఇచ్చింది, వైసీపీ మద్దతు ఇచ్చింది, ఏపీలో కొట్టుకుంటారు, ఢిల్లీలో కలిసే ఉంటారు కదా.
అవును.
అలాగే బిజు జనతాదళ్ ఒరిస్సాలో కొట్టుకుంటారు, ఢిల్లీలో కలిసే ఉంటారు కదా. వీళ్ళిద్దరే ఉన్నారు మనకు. వీళ్ళిద్దరు కాక రేపు ఇవాళ ఇండియా కూటమిలో ఉన్న పక్షాలు ఎవరు రేపు ఎన్డీఏలో చేరాలన్న గ్యారంటీ ఏంటి? నేను ఆర్ఎల్డి ఇదివరకు ఇండియా కూటమిలో ఉండే, ఇప్పుడు ఎన్డీఏలో లేదా? జేడీయూ నిన్న మన ఎన్డీఏ ఇండియా కూటమి ఫౌండర్ అయిన నితీష్ కుమార్ ఫస్ట్ ఇండియా కూటమి మీటింగ్ పాట్నాలోనే జరిగింది. ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఎన్డీఏలో లేడా? సో ఇట్లాంటి శాల్తీలు చాలామంది దొరుకుతారు ఇంకా రేపు. సో అందువల్ల మెటీరియల్ డిఫరెన్స్ ఏమీ లేదు. భారత రాజకీయాల ముఖ చిత్రంలో ఎలాంటి మార్పు లేదు. అది 370, 270, 200, it makes little difference. అందువల్ల రాజకీయ పరిణామం అయితే మారదు, దేశంలో ప్రభుత్వం మారదు. ఈ తేడా ఏమున్నదండి? ఏది ఉంటే ఏంది?